కూటమి నాయకులకి ముందుంది ముసళ్ళ పండగ, ఎవ్వరినీ వదలం అంటూ వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఒక సభా వేదికగా మాట్లాడుతూ కూటమి నాయకుల మీద కొంత విరుచుకుపడడం జరిగింది. అయితే పూర్తి వివరంలోకి వెళ్తే, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా ఉండడానికి కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ లో మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతో గెలిచి ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఈ రోజు జై చంద్రబాబు జై తెలుగుదేశం అంటూ కూటమిలో కలిసిపోయారు. మీరు చేస్తున్న అరాచకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉన్నాయి. ఒక రోజు జగన్మోహన్ రెడ్డి గారి టైం వస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపే నాయకుడు ఎవడూ లేడు, మనిషి అనేవాడు ఉండడు. ఆ రోజు మీ అందరికీ కూడా సినిమా చూపిస్తాడు. ముఖ్యంగా నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా ముందుంది అసలైన ముసళ్ళ పండగ అని చెప్పి వైసీపీ మాజీ మంత్రి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలకి ప్రధాన కారణం ఏంటంటే, ఎమ్మెల్యే స్థాయి కింది స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే పంచాయతీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఇలా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో గతంలో వైసీపీలో గెలిచి వాళ్ళు కూటమి పార్టీల్లోకి వచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద ఏవైతే కొన్ని తీవ్రమైన విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలకి ప్రతి విమర్శగా మాజీ మంత్రి అంబటి రాంబాబు వాళ్ళకి కౌంటర్ వేయడం జరిగింది. అసలైన పండగ ముందుంది ముసళ్ళ పండగ అనేటట్టు ఆయన కొన్ని డైలాగులు అయితే, కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది.